ఎప్పుడైనా సరే ఒక మహాదశ మనం చెక్ చేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు rahu mahadasha మనం తీసుకుందాం. rahu mahadasha ఎంతమందికి కలిసి వస్తుంది, ఎంతమందికి కలిసి రావట్లేదు అనేది చాలా ఇంపార్టెంట్. చాలామందికి rahu mahadasha వెళ్తూ ఉంటుంది కదా, కొంతమందికి ఏమో బాగా కలిసి వస్తుంది, అది కొంతమంది కలిసి రాదు. ఎప్పుడైనా సరే మీకు rahu mahadasha మనం చెక్ చేసుకునేటప్పుడు మనం మ్యాక్సిమం 3 డివిజనల్ చార్ట్స్ కూడా చెక్ చేస్తాం మనం. ఇక్కడ మీరు చూసుకున్నారనుకోండి, రాశి చార్ట్లో చూసుకుంటే రాహుతోనేమో 159 యాక్సెస్ మనకి మార్స్ పడ్డాడు. ఇదే రాహుతో నవాంశలోకి వచ్చేసరికి 159 యాక్సెస్లో సూర్యుడు పడ్డాడు, శని పడ్డాడు. సూర్యుడేమో నియమిస్తుంటాడు, శని ఏమో పీడిస్తుంటాడు కెరీర్లో. కుజుడు కూడా లిటిగేషన్ ఇస్తుంటాడు. కెరీర్ హౌస్ చూసుకున్నాం అనుకోండి, ఇదే రాహు మహాదశలో వీళ్ళకి ఏంటంటే కనెక్షన్ అయితే ఏర్పడింది, కానీ 159 యాక్సెస్ పెద్దగా ఎవరు లేరు కాబట్టి శని చంద్రులతో సంబంధం ఏర్పడిపోయిందండి. ఇక్కడ కూడా rahu mahadasha అంత గొప్పగా ఉండదు వాస్తవం చెప్పాలంటే. ఇది rahu నిద్రపోనేడు డిఫాల్ట్గా. చతుర్థాంశ చెక్ చేసుకున్నాం అనుకోండి rahu mahadasha, ఇక్కడ శుక్రబుధులు అయితే కూర్చున్నారు కాబట్టి ఇక్కడ నో ప్రాబ్లం. కాకపోతే మెయిన్ నవాంశ, దశాంశ, రాశి చక్రం మూడిట్లో rahu mahadasha ఇబ్బంది పెడుతుంది. రాహును మనం చూసేటప్పుడు చాలా ఇంపార్టెంట్ చూడాలండి. ఇప్పుడు ఒక రాహును మీరు చెక్ చేస్తున్నారు అనుకోండి, ఎప్పుడైనా మనం రాహుని చెక్ చేసేటప్పుడు ఏంటంటే ఒక డిస్పోజిటర్ క్వాలిటీస్ని కూడా చెక్ చేసుకోవాలి. ఒక్కొక్కళ్ళకి rahu mahadasha కలిసి వస్తుందా, కష్టపెడుతుందా అని. ఎప్పుడైనా rahu నుంచి నవాంశ, దశాంశ, ఎందుకంటే దశాంశ అంటే కెరీరు, నవాంశ అంటే ఫ్యామిలీ రిలేషన్స్ చూసుకుంటాం, ఇంకా రాశి అనేది మన ఓవరాల్ లైఫ్ అది. ఈ రాహుతో 159 యాక్సెస్లో మెయిన్ మార్సు శని కూర్చుంటే కనుక ఈ మహాదశ అనేది వాళ్ళని కొద్దిగా కష్టపెడుతుంది.
అదే rahu 159 యాక్సెస్లో సూర్యుడు కూర్చున్నాడు అనుకోండి, సూర్యుడు అంటే నేము ఫేము ఇవన్నీ ఇస్తుంటాడు, అధికారాన్ని గుర్తింపు అన్నిస్తుంటాడు. గురువు కూర్చుంటే నాలెడ్జ్ ఎక్కువ పెంచుతాడు రాహు మహాదశలో 159 యాక్సెస్లో పడితే కనుక లక్ కూడా యాక్టివేట్ అవుతుంది. ఇంకా శుక్రుడు కూర్చున్నాడు అనుకోండి 159 యాక్సెస్లో రాహు మహాదశలో, వీళ్ళకనంటే లక్ష్మీ యోగం కలిగే అవకాశం ఉంటుంది, లగ్జరీస్ వస్తూ ఉంటాయి అని చెప్పేసి ఇలాగా రాహు కంజంక్షన్ ప్లానెట్స్ చూస్తుంటాం మనం. మోస్ట్ డేంజర్ ఏదైనా ఉందంటే కనుక శని కుజులు అనేది మనం చెక్ చేసుకుంటాం. ఇంకా డీప్గా చెక్ చేయాలి మనం. డీప్గా చెక్ చేయాలనుకోండి, ఈ rahu mahadasha మనం చూసుకుంటే కనుక రాహును మనం చెక్ చేసుకుంటే రాహు గురుడు యొక్క రాశిలో డిస్పోజిటర్లో కూర్చున్నాడు. అర్థమైందా సార్? రాహు గురువు దాంట్లో కూర్చున్నాడు. గురువు దాంట్లో ఎప్పుడైతే రాహు కూర్చున్నాడు అనుకోండి, రాహుని ఇబ్బంది పెట్టే ప్లానెట్ ఒకళ్ళు ఉంటారు. గురువు అనగానే ఇబ్బంది పెట్టేది మనకి 2 ప్లానెట్స్ ఇబ్బంది పెడతాయి, శని, సూర్యుడు. ఇప్పుడు రాహుకి మనం రివర్స్లో మనం చెక్ చేసుకున్నాం అనుకోండి, ఇక్కడ నుంచి ఈ రివర్స్లో చెక్ చేస్తే అష్టమ భావంలోకి సూర్యుడు వెళ్ళాడు. తన వేధించే లార్డ్ ఎవరైతే ఉండారో ఈ లార్డు రాహు నుంచి అష్టమంలో కూర్చుంటం వల్ల ఈ rahu mahadasha మళ్ళీ సూర్యుడు వల్ల సఫర్ అవుతుంది. ఎందుకంటే రాహు ఏంటంటే అద్భుతమైన యోగాన్ని ఇవ్వాలి, బోధక యోగాన్ని ఇవ్వాలి వాస్తవంగా చెప్పాలంటే. ఆ బోధక యోగాన్ని గురువు కూర్చున్నాడు కాబట్టి ఇస్తున్నాడు. అట్ the same time గురువు అయితే జ్ఞానాన్ని ఇస్తున్నాడు బోధకంగా, కానీ సూర్యుడు ఏంటంటే వేధిస్తున్నాడు రాహు మహాదశలో. సూర్యుడు వేధ అయితే ఉంటుంది. ఇంకా శని చూసుకుంటే కనుక రాహు నుంచి 12వ ఇంట్లోకి వెళ్ళాడు. శని ఇక్కడ బ్యాలెన్స్ చేస్తాడు, ఎందుకంటే శని శత్రువు అయినా రాహు నుంచి 12లోకి వెళ్ళాడు కాబట్టి, ఎందుకంటే రాహు రివర్స్లో తిరుగుతాడండి, అది గుర్తుపెట్టుకోండి. ఇది 12 అవుతుంది అప్పుడు మనకు 12లో ఉన్నాడు కాబట్టి ఈ శని ఏంటంటే ఒక రకం చెప్పాలంటే బ్యాలెన్స్ చేస్తున్నాడు. ఇదే శని 6లో కానీ ఎక్కడైనా కూర్చున్నాడు అనుకోండి, మళ్ళీ ఇబ్బంది పెడతాడు. 6లో కానీ 8లో కానీ కూర్చుంటే కనుక రాహు నుంచి శని బాగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అదే రాహు ఇక్కడ ఎలాగ మారాడు, మళ్ళీ దీంట్లో మేషంలో కూర్చున్నాడు, దీంట్లోకి వచ్చాం మళ్ళీ గురుస్థానంలో కూర్చున్నాడు, గురువుగా యాక్ట్ అవుతున్నాడు. రాశి చక్రంలో రాహులో కుజుడు 159 యాక్సిస్, కుజుడు ఇంకా రాలా మీకు, ఎప్పుడో వస్తున్నా 28లో. 28లో రావటం వల్ల ఏమవుతుందంటే ఈ కుజుడు ఎప్పుడైనా సరే మనం మీ జాతకానికి 4th lord and 9th lord కూడా 12th హౌస్లో కూడా కూర్చున్నాడు కాబట్టి కుజుడు అనగానే మనం ఇక్కడ గృహానికి ఆధిపత్యం. మీరు 28లో గృహ సంబంధమైన లిటిగేషను సమస్యలు ఇబ్బందులు అనేది ఎదుర్కొంటారు అని చెప్పేసి మనకి రాహు మహాదశలో ఒక 3-4 ఇయర్స్ తర్వాత సఫర్ అనేది మీరు బాగా ఫేస్ చేయాల్సి వస్తుంది. గృహ సంబంధమైన ఇష్యూస్, బిల్డింగ్ ఇష్యూస్ ఉండొచ్చు. రెండు, సైకలాజికల్గా కూడా సఫర్ అవుతారు. ఎప్పుడంటే మార్స్ పీరియడ్.
అర్థమైందా సార్? అంటే రాహు మార్సు కాంబినేషన్ అది 159 యాక్సెస్. ఎప్పుడైనా సరే మనం ఒక రాహు మహాదశని చెక్ చేసేటప్పుడు ఆ రాహు ఏ రాశిలో కూర్చున్నాడు, వాళ్ళు ఇబ్బంది పెట్టే గ్రహాలే. ఇప్పుడు రాహు ఇన్ కేసు మనకి మేష రాశిలోనే కూర్చున్నాడు అనుకుందాం, లేదా వృశ్చిక రాశిలో కూర్చున్నాడు అంటే ఇక్కడ కుజుడు డిస్పోజిటర్ అవుతాడు. కుజుడిని బాగా ఇబ్బంది పెట్టే గ్రహం ఏదైనా ఉందంటే కనుక బుధుడు. అర్థమైందా? ఇప్పుడు రాహుకి కుజురాశిలో కూర్చున్నప్పుడు బుధుడు 159 యాక్సెస్లో పడ్డాడు అనుకోండి, చాలా సఫర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు రాహు మీకు బాగా లక్కీ అయ్యాలి. ఇది కుజరాశిలో కూర్చున్నప్పుడు రాహు ఎక్కడి నుంచి లక్కిస్తాడంటే రాహు నుంచి సెకండ్ హౌస్లో అండ్ సిక్స్త్ హౌస్లో ఏదైనా ప్లానెట్స్ కూర్చున్నాయి అనుకోండి, వాళ్ళు బాగా ప్లస్ ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇన్ కేసు మేషంలో కానీ వృశ్చికంలో కానీ రాహు కూర్చున్నాడు, వాళ్ళకి rahu mahadasha వస్తుంది. రాహు నుంచి రెండో ఇంట్లో కానీ ఆరో ఇంట్లో కానీ ఇన్ కేసు మెర్క్యూరీ కూర్చున్నాడు అనుకోండి, ఎక్కువ సఫర్ అవుతారు. ఆ మహాదశలో ఎక్కువ సఫర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. లేదు రాహు ఇన్ కేసు మనకి శుక్ర నక్షత్ర రాశులైన తులారాశిలో కానీ వృషభ రాశిలో కానీ కూర్చున్నాడు. ఇప్పుడు ఈ రాశిలో కూర్చోగానే శుక్రుడికి ఇక్కడ మనం డిఫాల్ట్గా ఎవరిని తీసుకుంటామంటే ఏ గ్రహాన్ని తీసుకుంటామంటే గురుని తీసుకుంటాం. అందులో రాహు నుంచి నాలుగో ఇంట్లో ఏ ప్లానెట్ పడ్డా కూడా బాగా సఫర్ అవుతారు. అర్థమైనా? అదే కుజరాశిలో కూర్చుంటే మేషంలో కానీ వృశ్చికంలో కానీ రాహు నుంచి 12లో ఏ ప్లానెట్ ఉన్నా కూడా ఆ ప్లానెట్ అంతర్దశ అనేది బాగా పీడిస్తుంది. అదే శుక్రరాశిలో కూర్చుంటే శుక్రుడు మనం చూసుకున్నాం అనుకోండి, ఫోర్త్ హౌస్ అంటే రాహు నుంచి రివర్స్లో ఫోర్త్ హౌస్లో ఏ ప్లానెట్ కూర్చున్నా కూడా ఆ రాహు అంతర్దశలో ఆ ప్లానెట్ అంతర్దశ అనేది లేదా ఆ ప్లానెట్కి సంబంధించిన భావాలు అనేవి ఎక్కువ సఫర్ అవుతాడు పర్సన్. లేదు రెండో భావంలో కానీ ఆరో భావంలో కానీ గురుడే కూర్చున్నాడు ఈసారి. రాహు ఏమో మనకి తులలో కానీ వృషభంలో కానీ కూర్చున్నాడు. గురుడు అంటే రెండు ఆరు భావాల్లో స్థితి పొందాడు. గురువు ఎవరు ఇప్పుడు రాహుకి శత్రువుగా మారుతాడు. ఇప్పుడు గురువు ఏంటంటే రాహు ఇవ్వాల్సిన శుభాలు మొత్తాన్ని కట్ చేస్తాడు. రాహు శుభాలను మనం ఒక్కొక్క దాన్ని బట్టి లెక్కేయచ్చు. ఇప్పుడు రాహు మిథునంలో కానీ కన్యలో కానీ కూర్చున్నాడు అనుకోండి, ఇన్ కేసు మనకి ఇక్కడ చూసుకుంటే మళ్ళీ ఇక్కడ గురువు ఒక రకమైన శత్రువు అవుతాడు మనకి. గురువు ఏదో మూడో భావంలో కూర్చున్నాడు, రాహు నుంచి రివర్స్లో వస్తాడు కాబట్టి అంటే పెద్ద ప్రాబ్లం ఉండదు. కానీ రాహు నుంచి మూడో భావంలో ఏ ప్లానెట్స్ కూర్చున్నా కూడా దానికి సంబంధించిన పీడ అనేది వాళ్ళు ఆ రాహు పీరియడ్లో అనుభవిస్తారు.
రాహు నుంచి రివర్స్లో మూడో భావంలో. అదే రెండో భావంలో కానీ నాలుగో భావంలో కానీ ఇన్ కేసు గురుడే కూర్చున్నాడు అనుకోండి, రాహు నుంచి ఇన్ కేసు గురుడు కూర్చున్నాడు, మళ్ళీ రాహు మహాదశలో గురువు సంబంధమైన పీడను అనుభవిస్తారు అని చెప్తారు. గురువు అంతర్దశ వచ్చినప్పుడు, లేదా రాహు మహాదశలో ఆ గురుకారకత్వాల వల్ల కూడా పీడను అనుభవిస్తారు. ఇప్పుడు రాహు మిథునంలో కానీ కన్యలో కానీ కూర్చున్నాడు, వాళ్ళ లగ్నాత్ గురుడు ఏ భావానికి ఆధిపత్యం అయ్యాడు అనుకోండి, వాళ్ళ ద్వారా రాహు మహాదశలు పీడన అనుభవిస్తారు. గురువు ఇన్ కేసు మేష లగ్నం తీసుకున్నాం అనుకోండి, 9th 12th lord అంటే 9వ భావం నుంచి 12వ భావానికి సంబంధించిన పీడన అయితే రాహు మహాదశలో అనుభవిస్తారండి. ఎందుకంటే గురుడు చాలా ఇంపార్టెంట్ కదా, 2 4లో కూర్చున్నాడు. రాహు నుంచి 2 4లో కూర్చున్న గ్రహాలు ఏంటంటే ఎక్కువ ఫలితాన్ని ఇవ్వాలి. కానీ గురుడు ఆక్యుపై చేశాడు 2లో కానీ 4లో కానీ, అంటే శుభాన్ని ఇవ్వాల్సిన చోట శుభాన్ని ఇవ్వనీయకుండా గురుడు ఎక్కువ కష్టపెడతాడు. ఆ కష్టపెడతానికి ఎవరు వస్తారు అంటే వృషభ లగ్నం అయితే అష్టమ ద్వాదశాధిపతులు ఎవరైతే ఉన్నారో అలాంటి పర్సన్స్ వల్ల, అలాంటి ఏదైతే భావంలో ఉన్న కారకత్వాల వల్ల ఈ పర్సన్ సఫర్ అవుతాడు. అది మిథునం అనుకోండి లగ్నం ఇన్ కేసు, రాహు మిథునంలో కానీ కన్యలో కానీ కూర్చున్నాడు, గురుడు రాహు నుంచి 2లో కానీ 4లో కూర్చున్నాడు అనుకుందాం. అంటే ఏంటి, వీళ్ళు కెరీర్ పరంగా కానీ అండ్ స్పౌస్ పరంగా కానీ లైఫ్లో ఎక్కువ సఫర్ని అనిపిస్తుంది. అంటే ఒక మహాదశ మనం విశ్లేషణ చేసేటప్పుడు అందులోనూ రాహుకేతును విశ్లేషణ చేసేటప్పుడు ఏంటంటే డిస్పోజిటర్ క్వాలిటీస్ని తీసుకోవాలి. ఆ డిస్పోజిటర్స్ శత్రువులు ఎవరు ఉన్నారు, వాళ్ళు రాహు నుంచి ఎక్కడ ప్లేస్ అయ్యారు, ఇది చాలా ఇంపార్టెంట్. మేము ఒక రాహు మహాదశను మనం క్యాలిక్యులేట్ చేసేటప్పుడు చాలామంది రాహు పంచమంలో కూర్చున్నాడు కదా, అది కూర్చున్నాడు కదా, ఎట్లా కూర్చున్నాడు కదా అని అనుకుంటారు. కానీ మనం చాలా క్లోజ్గా మనం ప్రెడిక్షన్ చేయడానికి వెళ్ళినప్పుడు రాహు వీళ్ళకి ఎప్పుడు వస్తాడు, ఇబ్బంది పెట్టేవాళ్ళు ఎవరు కూర్చున్నారు, అసలు రాహు డిస్పోజిటర్ ఎవరు, అర్థమైందా, ఆ డిస్పోజిటర్ నుంచి పరిస్థితి ఏంటి అని. ఇప్పుడు రాహు గురుదశలో కూర్చున్నాడు మీ దాంట్లో, అంటే మీనంలో కూర్చున్నాడు, గురువుకి ఇబ్బంది పెట్టేది అంటే సూర్యుడు, శని. ఆల్రెడీ రాహు నుంచి అష్టమ భావంలోకి సూర్యుడు వెళ్ళాడు, శని కూడా వెళ్తే సూర్యుడు ఎందుకు ఇబ్బంది పెడతాడు అని అంటే సూర్యుడు ఇక్కడ లగ్నాధిపతి, రూల్ 1. వీళ్ళు కష్టాలు పడటానికి వీళ్ళు తీసుకునే నిర్ణయాలే, వీళ్ళ ఆలోచన విధానానికి. ఎందుకంటే సూర్యుడు యొక్క అష్టమ దృష్టి మళ్ళీ రాహుమే పడుతుంది, అర్థమైందండి. పైగా రాహు నుంచి సూర్యుడు కూడా మళ్ళీ అష్టమ భావంలోనే కూర్చొని ఉన్నాడు. అలాగా శని కానీ సూర్యుడు కానీ రాహు నుంచి మీనంలో కానీ ధనుసులో కానీ రాహు ప్లేస్ అయినప్పుడు ఆ రాహు నుంచి శని కానీ అలాగే సూర్యుడు కానీ ఆరో భావంలో కానీ ఎనిమిదో భావంలో కానీ ప్లేస్ అయితే కనుక చాలా డిస్టర్బెన్స్. అందులో ఎనిమిదో భావంలో కూర్చున్న ప్లానెట్ ఎక్కువ డిస్టర్బ్ చేస్తాడు.
ఇప్పుడు సూర్యుడు అంటే మనకేంటండి, అడ్మినిస్ట్రేషన్, అధికారం. రాహులో సఫర్ అవ్వాలంటే అడ్మినిస్ట్రేషన్ లోపం వల్ల రావచ్చు, లేదా అధికారం చలాయించాలని మనస్తత్వం వల్ల కూడా ఖచ్చితంగా సఫర్ ఉంటుంది. ఈ రెండు క్వాలిటీస్ మనం వదిలేసుకున్నాం అనుకోండి, వాటి గురించి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వకుండా సగం డ్యామేజ్ తగ్గిద్ది. మిగతా సగం ఏంటంటే మనం దేవుడు ఉపాసన వల్ల సగం తగ్గించుకోవచ్చు అదేనండి. ఇప్పుడు మీకు ఉంది, మీకు థర్డ్ హౌస్ అనేది కమ్యూనికేషన్ తీసుకుందాం, సింహలగ్నం కాబట్టి. ఒక్క నిమిషం. ఇప్పుడు మీకు థర్డ్ హౌస్ లాంటి చూసుకున్నాం అనుకోండి, శుక్రుడు అయ్యాడు. శుక్రుడికి గురువు మోస్ట్ డేంజరస్, అర్థమైందండి. అలాంటి గురువు ఎక్కడ కూర్చున్నాడు? శుక్రుడి నుంచి 12వ భావంలో కూర్చున్నాడు. శుక్రుడి నుంచి 4వ భావంలోకి ఎవరు వెళ్ళారు? వేదక స్థానంలోకి చంద్రుడు వెళ్ళాడు. చంద్రుడు మీకు నిద్ర పట్టట్లేదు అన్నారు కదా, చంద్రుడు 12th lord, నిద్రలాడు. అలాంటి చంద్రుడు మీ శుక్రుడి నుంచి ఫోర్త్ హౌస్లోకి వెళ్ళాడు. మీకు నిద్ర ఎందుకు పట్టదు అనుకున్నారు? మీరు ఎప్పుడైతే కెరీర్ గురించి ఓవర్గా థింక్ చేసినా నిద్ర పట్టదు, ఓవర్గా కమ్యూనికేషన్ చేసినా నిద్ర పట్టదు, జర్నీస్ చేసినా కూడా నిద్ర పట్టదు. ఎందుకంటే థర్డ్ లార్డ్ జర్నీస్ హౌస్ శుక్రుడు. అందులో శుక్రుడు 2023 మార్చి నుంచి తీసుకున్నాం అనుకోండి, లాస్ట్ ఇయర్ ఆల్మోస్ట్ దగ్గర దగ్గర సంవత్సరంన్నర అవుతుంది ఇప్పటికి. ఈ సంవత్సరంన్నర నుంచి కూడా నిద్ర ఉండదు అని చెప్తా. ఎప్పటి వరకు ఉండదు? 2026 వరకు ఉండదు. ఎందుకంటే శుక్రుడు ఎప్పుడైతే యాక్టివేట్ అవుతాడో వాళ్ళ లైఫ్లో అంతర్దశలో, అతని యొక్క మిగతా భావాల లార్డ్స్ అందరూ యాక్టివేట్ అయిపోతారు. శుక్రుడి నుంచి ఏ ఏ భావాల్లో గ్రహాలు కూర్చుంటే అందరూ, శుక్రుడి నుంచి 2లో కూర్చున్న గ్రహాలు యాక్టివేట్ అవుతాయి, 4లో పీడ వేద, అందులో చంద్రుడే వెళ్ళాడు, ఆ చంద్రుడే యాక్టివేట్ అయిపోతాడు. శుక్రుడి నుంచి 6వ భావంలో ఏ గ్రహాలు లేవు, అదొక అదృష్టం. 12వ భావంలో 2 గ్రహాలు ఉన్నాయి. 12వ భావంలో ఉన్న 2 గ్రహాలు ఏంటంటే అది కూడా కొన్నాళ్ళు సంతోషం, కొన్నాళ్ళు బాధనేస్తాయి. అందులో ఎవరు కూర్చున్నారంటే డైరెక్ట్ శత్రువే కూర్చున్నాడు. శత్రువు ఆ స్థానంలో కూర్చున్నాడు కాబట్టి కొద్దో గొప్ప మైనస్ చేసేదానికంటే కూడా న్యూట్రల్ చేసే ఛాన్స్ ఉంటుంది. కాకపోతే పంచమ భావం సంతానం గురించి ఆలోచనల వల్ల కూడా మీకు నిద్ర ఉండదు. ఎందుకంటే శుక్రుడి నుంచి 12లో కూర్చున్నాడు. 2026 మార్చి వరకు మీకు శుక్ర అంతర్దశ నడుస్తూనే ఉంటుంది. అందుకంట ఎందుకు నిద్ర పట్టదంటే సంతానం యొక్క ఆలోచనలు, అర్థమేనండి. ఆ శుక్రుడి నుంచి 4వ భావంలో కూర్చున్నాడు చంద్రుడు, మళ్ళీ మళ్ళీ సంతానానికి సంబంధించిన మానసిక ఆలోచనలు, మళ్ళీ నిద్ర ఉండదు. ఇట్లాగా మీకు నిద్ర లేకపోవడానికి కారణం ఏంటంటే ఇప్పుడు నడుస్తున్న అంతర్దశ కూడా మనం క్లారిటీగా తెలుసుకోవచ్చు. జర్నీస్ కూడా ఎక్కువ పడతాయి అంతర్దశలో. 2023 మార్చి నుంచి కూడా కొద్దిగా పీడ ఉంటుంది దీనికి. అందుకే మెడిటేషన్ చేయండి అంటాం, పీస్ ఆఫ్ మైండ్ ఉండాలని. రెండోది మీకు ఏంటంటే సెకండ్ హౌస్లో శుక్రుడు, బుధుడు, కేతు ముగ్గురు కూర్చున్నారు కాబట్టి ఫైనాన్షియల్ స్ట్రగుల్ అనేది ఫ్యూచర్లో రాకుండా ఉండాలంటే కనుక మీరు వీలైతే డైలీ త్రయంబక మంత్రం చదవండి, సరిపోతుంది, ఈశ్వరుడు కాపాడతాడు. 24/7 ఒక్క త్రయంబక మంత్రం చదవండి, మీ ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి, మీ స్ట్రెస్సెస్ అన్నీ క్లియర్ అవుతాయి. ఎందుకంటే అక్కడ బ్లెస్సింగ్ ఉంది, ఈశ్వరుడు బ్లెస్సింగ్ కేతు రూపంలో ఉంది. మీరు ఎప్పుడైనా ఒక rahu mahadasha చెక్ చేసుకునేటప్పుడు డిస్పోజిటర్ మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఆల్రెడీ ఇంకా ఇంతకుముందు నా క్లాసులు చెప్పాను కదా, లాజిక్స్ అన్ని అప్లై చేయండి, సరిపోతుంది. ఓకేనా?